పిన్ని, బ్లౌజ్ కుట్టడం అయిందా?
అయినట్టే.
ఇప్- ఇప్పుడు నువ్వు ఫ్రీయే ఉన్నావా?
ఇదైతే ఫ్రీయే.
అయితే పన్నీర్ బిర్యానీ చేయొచ్చు కదా?
చేయాలా?
ఆ, ఓకే.
సరే, చేస్తా. ముందుగా ఆయిల్ పోసుకోవాలి. జీడిపప్పు వేయించుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పక్కకి పెట్టుకుందాం. ఆనియన్స్ వేయించుకుందాం. సన్నగా కోసి పెట్టుకున్నా నేను ముందే. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్ వేగినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇవి పక్కకి పెట్టేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. కారం కొంచెం, గరం మసాలా కొంచెం, పసుపు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, ఎందుకంటే మనం మిరమేసినాం కాబట్టి అది మాడిపోతుంది. నేను ఇంట్లోనే చేసుకున్న పన్నీరు చూడండి, ఈ సైజులో కట్ చేసుకున్నా నేను. కొంచెం పెద్దనే ఉండాలి పన్నీర్ పీసులు. ఇప్పుడు ఇందులో వేసి వేయించుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే అవి ఇచ్చిపోతాయి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోవద్దు. నెమ్మదిగానే కలుపుకోవాలి. చక్కగా వేగాయి, ఎందుకంటే ఈ ఉప్పు కారం మసాలాలు వేసి వేయించుకుంటే పన్నీర్ పీసులకు మంచిగా పట్టుకుంటుంది, మనం తినేటప్పుడు టేస్టీగా కూడా ఉంటుంది. అందుకని ముందుగా ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగినాయి కదా, దించి పక్కకెట్టేసుకుందాం. బాస్మతి రైస్ చేసుకోవడానికి ఈ నీళ్ళు పెట్టుకోవాలి. ఇటు చూడండి, నాలుగైదు మిరియాలు, బండ పువ్వు, యాలకులు, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, బగారాకు ఇవైతే ఇందులో వేస్తున్నా.
కాస్త ఉప్పు. ఇప్పుడు ఈ నీళ్ళు బాగా మరగనివ్వాలి. ఇందులో ఉన్న రసమంతా నీళ్ళలోకి పోయేటట్టుగా బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇవి ఈ స్టవ్ మీద పెడుతున్నా, ఆ సైడు మరుగుతూనే ఉంటాయి. అంతలోపు మనం ఒక గిన్నె తీసుకుందాం. ఈ మందపాటి గిన్నెనైతే తీసుకుంటున్నా నేను. ఇది కొంచెం నూనె పోసుకున్నా, నెయ్యి వేస్తున్నా, రెండు స్పూన్లు వేస్తున్నా. నేను రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, ఆయిల్ వేసుకుందాం. చిన్నగా తరుముకోవాలి ఇట్లా. ఇవి మంచిగా గోలనివ్వాలి. ఇవి గోలేలోపు రైస్ వేసుకుందాం. నేను ముందే బాస్మతి రైస్ నానబెట్టుకున్నా ఒక గంట ముందే. ఇప్పుడు చూడండి ఇవి ఎంత కలర్ మారినాయి, నీళ్ళైతే బాగా మరిగినాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అందులో వేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇది ఉడికేలోపు అల్లం వెల్లి పేస్టు వేసుకోవాలి. కొంచెం పుదీనా, పసుపు కొంచెం. పెరుగు ముందే గిల్ల కొట్టుకొని ఉంచుకున్న ఇందులో పోసుకోవాలి. కారం సరిపడా వేసుకోవాలి. కారం, ఉప్పు కొంచెం వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అన్నం అయితే మంచిగా ఉడికింది, ఎక్కువ ఉడకనీయద్దు. మెత్తగా అయితే అన్నం అంతా ఇరుగుతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకనివ్వాలి అంతే. మనం ఇవి వేయించుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర ఆకేసుకుందాం. నేను ఒక లేయర్ వేస్తున్నా అన్నం. మంచిగా నేర్పాలి ఇట్లా.
ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. మిగతా అన్నం మళ్ళీ వేసుకోవాలి. ఇట్లా పైనకెళ్ళి మళ్ళీ నేర్పుకోవాలి అన్నం. ఈ గిన్నెకు పర్ఫెక్ట్గా సరిపోయినాయి బియ్యం. నేను తీసుకున్న బియ్యం కేజీ తీసుకున్నా. ఇలా నిండుగా మంచిగా వచ్చింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి, వేయించి ఉంచుకున్నాయి. పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర ఆకు వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. వేయించి ఉంచుకున్న జీడిపప్పు. నేను ఫుడ్ కలర్ వాడతలేను, ఇది నెయ్యి. నెయ్యిలా కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఇది బాగా కలపాలి. ఇందులో పోసుకుందాం. నేనైతే ఈ రోలు ఎత్తుతున్నా దమ్ పెట్టడానికి. ఒక పదిహేను నిమిషాలు అయితే ఇట్లా బరువెత్తి ఉంచాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. పదిహేను నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు ఇది నేను బరువు అయితే తీసేస్తున్నా.
పిన్ని, పన్నీర్ బిర్యానీ అయిందా?
దా చూపిస్తా. అయింది బిర్యానీ.
వావ్, మస్తుంది.
వావ్, ఎంత బాగా వచ్చిందో చూడండి. నెమ్మదిగా కలుపుకోవాలి ఇట్లా అన్నాన్ని, ఎందుకంటే పన్నీర్ పీసులు అవి చునుగుతాయి.
వావ్ పిన్ని, మస్తుంది.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి మరి.